ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు పెన్నాడ జానకిరామయ్య. మాది రాజమహేంద్రవరం జిల్లా సీతానగరం మండలం చిన్నకొండేపూడి గ్రామం. నా పేరు పెన్నాడ జానకిరామయ్య. నేను ఇరవై ఐదు పది ఇరవై మూడు తేదీన చిన్నకొండేపూడి పంచాయతీ వారికి సమాచారం కోసం ఆర్టీఐలో ఒక అర్జీ పెట్టాను. అది ఏంటంటే, సీతానగరం చిన్నకొండేపూడి రోడ్డుకు సంబంధించి పక్కనే కొండేపూడికి సంబంధించిన ఖాళీ స్థలం స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాదుకి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలం ప్రస్తుతం ఇటుకలు బట్టి నడుస్తుంది. అందులో ఆ ఖాళీ స్థలం లోగడ ఆర్టీసీ బస్ స్టాండ్కి అక్కడ నిర్ణయించి అవి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆర్టీసీ బస్ స్టాండ్ అక్కడ కట్టలేదు, దాన్ని ఖాళీగా ఉంచారు. ఆ స్థలంలోనూ ప్రస్తుతం ఇటుకలు బట్టి నడుస్తుంది. దానికి చుట్టూరు ఫెన్సింగ్ వేసి పచ్చగుడ్డ కట్టారు. అసలు అక్కడ ఏం అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో తెలియజేయాలని చిన్నకొండేపూడి గ్రామ పంచాయతీ సెక్రటరీ వారికి నేను అర్జీ పెట్టాను. అయితే ముప్పై రోజులు గతించిపోయినా కానీ నాకు సమాచారం ఇవ్వలేదు. మళ్ళీ రెండవ అర్జీ పెట్టాను. రెండో అర్జీ పెట్టినప్పుడు నాకు సమాచారం అక్కడ ఫెన్సింగు పచ్చగుడ్డ తీయించేసాము, అక్కడ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం లేదు, ప్రభుత్వ నిధులు ఏమీ రాలేదు, అవి ఏమన్నా వస్తే మేము అప్పుడు ఏమి చేసినా మీకు సమాచారం ఇస్తాము అని చెప్పి రాసి పంపించారు. అదేవిధంగా అందులోనూ కోర్టు కేసులు వేశారు అని చెప్పి ఆ కోర్టు పేపర్ కూడా పంపించారు. లోపలికి దారి ఇవ్వాలని చెప్పి కోర్టు వారు నిర్ణయించారు అని చెప్పి అన్నారు. అయితే అదేవిధంగా కోర్టు వారు నిర్ణయం ప్రకారంగా పక్కమట దారి ఇచ్చినప్పటికీ కూడా మిగిలిన ఖాళీ స్థలం అంతా కూడా పంచాయతీ వారి ఆధీనంలోనే ఉన్నది. అదే పంచాయతీ వారి ఆధీనంలో ఏ విధమైనటువంటి కట్టడాలు నిర్మించకపోయినప్పుడు, ప్రభుత్వ గ్రాంట్లు ఏమీ రానప్పుడు ఆ స్థలం ఖాళీగా వారు పంచాయతీ పంచాయతీ వారి సెక్యూరిటీలో ఉండవలసిన స్థలం అన్యాక్రాంతం అవుతుంది. అక్కడ ఇటుకలు బట్టి రన్ చేస్తున్నారు. అది ప్రజలందరూ గమనించాలని కోరుతున్నాను. పంచాయతీ సెక్రటరీ గారు కోర్టు పేపరు పంపించారు. నాకు ఇంగ్లీష్ రాదు, ఇందులో ఏమున్నదో వివరంగా తెలుగులో వివరించి ఇవ్వాలి అని చెప్పి నేను కోరితే మాకు అదే వచ్చింది, మీరు చూసుకోండి మేము ఇవ్వాల్సిన అవసరం లేదు అని నిర్లక్ష్యంగా చెప్పారు. అయితే నాకు చదువు లేదు, నేను ఐదో తరగతి వరకునే చదువుకున్నాను. కానీ కోర్టు వారి నిర్ణయం ఎలా ఉన్నా కోర్టు వారికి కేసు వేయడానికి ఈ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించేసి కోర్టు వారి కేసు ఎలా చేశారో ఆ వివరాలన్నీ కూడా ఈ ఇప్పుడున్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారు అయినటువంటి సత్యవేణి గారు వివరంగా చెప్పాలని పదే పదే కోరుతున్నాను.